Hello A B P, ప్రస్తుతం మనం తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేసిన TDP జనసేనల ఉమ్మడి బహిరంగ సభ వేదిక దగ్గర ఉన్నాము. లక్షల్లో వస్తారంటూ అంచనాలు వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే దానికి తగ్గ ఏర్పాట్లు కూడా చేశారు. అటు కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, అభిమానులు కావచ్చు. ఎందుకంటే రెండు కీలకమైన పార్టీలు janasena, TDP పొత్తు అఫీషియల్గా ప్రకటించిన తర్వాత ఉమ్మడి అభ్యర్థుల్ని ఒక తొంభై తొమ్మిది మందిని, తొంభై నాలుగు వరకు TDP, ఐదు janasena అభ్యర్థుల పేర్లు కూడా బయటకు వచ్చాయి. ఇంకా జనసేనకు సంబంధించిన మరొక పంతొమ్మిది పేర్లు అయితే రావాల్సి ఉంది. అయితే ఈ కొత్తగా మాఘ పౌర్ణమి నాడు ఈ ప్రకటించిన ఈ అభ్యర్థుల లిస్టు తర్వాత పార్టీలో వచ్చిన ఉత్సాహం నేపథ్యంలో తొలి బహిరంగ సభనైతే tadepalligudem దగ్గర ఉన్న ప్రత్తిపాడు అనే విలేజ్, ఆ విలేజ్కి ఆనుకుని వెళ్ళే హైవే పైన అక్కడ ఆటోనగర్ అంటారు దీన్ని, ఇక్కడ ఈ బహిరంగ సభనైతే ఏర్పాటు చేశారు. ఇక్కడ జనసేనకి చాలా గట్టి పట్టు ఉందనేది అక్కడ ఉన్నటువంటి అంచనాలు. ఈ నేపథ్యంలోనూ గోదావరి జిల్లాలకు సంబంధించిన వేదిక మీద జరగాలి తొలి బహిరంగ సభ. ఎందుకంటే తూర్పు సెంటిమెంట్ బాగా నమ్ముతారు ఇక్కడ. తూర్పులో ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తుంది అంటే ఎక్కువ మంది ఎక్కడైతే ఎమ్మెల్యేలు గెలుస్తారు ఈ తూర్పు గోదావరి జిల్లాలో, ఆ పార్టీయే అధికారంలోకి వస్తుందని ఏపీలో ఎప్పటి నుంచో ఒక సెంటిమెంట్ అయితే ఉంది. వాటన్నింటినీ లెక్క చూసుకునే ఈ తాడేపల్లిగూడెంలో ఈ సభనైతే పెట్టారు. లక్షల్లో వస్తారని అంచనా అయితే వేస్తున్నారు. ఎందుకంటే మొత్తం అటు ఇచ్చాపురం నుంచి ఆంధ్రప్రదేశ్ చివర ఉన్నటువంటి చిత్తూరు వరకు కూడా మొత్తం పార్టీ కీలక నేతలందరూ కూడా ఆహ్వానించారు రెండు పార్టీలు కూడా. ఇక్కడ హల్చల్ అయితే చాలా ఎక్కువగా ఉంది, అభిమానులు అయితే వస్తున్నారు. ఎక్కడికక్కడ భద్రతాపరమైన ఆంక్షలు కూడా ఉన్నాయి, ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి. రెండోది మీరు చూస్తే కనుక ప్రతి సీట్లు ఇక్కడ చూడండి, ఇన్ని సీట్లు ఉన్నాయి కదా, ఒక సీట్లో TDP జెండా, మరొక సీట్లో janasena జెండా, ఇలా ఎక్కడికక్కడ చాలా కోఆర్డినేషన్తో కూడిన ఏర్పాట్లే జరిగాయి. మరోవైపున ఈ హైవే అంతా కూడా Pawan Kalyan అలాగే చంద్రబాబు, వారితో పాటుగా నారా Lokesh, ఇతర నేతలు, రెండు పార్టీలకు సంబంధించిన కీలక నేతలు నాదెండ్ల మనోహర్ కావచ్చు, నాగబాబు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరి ఫోటోలతో నిండిపోయిందనే చెప్పాలి ఈ హైవే అంతా కూడా. హైవే మీద కూడా ఆంక్షలు చాలా ఎక్కువగా ఉన్నాయి, రూట్ డైవర్షన్ చేస్తారు రాజకీయంగా. ఎందుకంటే కీలకమైన ప్రకటన ఇక్కడి నుంచి రాబోతుందని అందరికీ తెలుసు. ఎలా ఉండబోతుంది పార్టీ మేనిఫెస్టో అనేది మన క్లారిటీ వచ్చేస్తుంది. కొన్ని హామీలు కూడా ఇక్కడి నుంచి ప్రకటించబోతున్నారు. మహానాడులో ఆల్రెడీ Chandrababu Naidu కొన్ని తన పార్టీ పరంగా హామీలు అయితే ఇచ్చారు. ఇప్పుడు ఇద్దరు కలిపి ఉమ్మడి హామీలు కొన్ని ఇచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అది ఆల్రెడీ ఆ నాయకులు కూడా చెప్తూ వస్తున్నారు. సో ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి సంబంధించిన ఒక కీలకమైనటువంటి అప్డేట్ ఇక్కడి నుంచి రాబోతుంది మనకి రెండు పార్టీల తరఫున. కాబట్టి సర్వత్రా ఈ సభ మీద ఆసక్తి అయితే ఉంది. మరికొద్ది సేపట్లోనే ఈ మీటింగ్ అయితే ప్రారంభం కాబోతుంది. కాకపోతే ఎండ చాలా ఎక్కువగా ఉంది, వేసవి వచ్చేసింది కదా. ఇక పూర్తి స్థాయిలో ఈ హైవే రోడ్ మీద చాలా భయంకరమైన ఎండ తాలూకు ప్రభావం కనబడుతుంది. దాంతో వస్తున్న కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, నాయకులు కావచ్చు, జాగ్రత్తలు తీసుకుని రావడం మంచిది అనేది అందరూ చెప్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.